ఫ్రెండ్స్, మొన్న గివ్ అవే గురించి ఒక వీడియో పెట్టాను కదా.
నమస్కారం, మీతో సిరి ఛానల్ కి మీకు సుస్వాగతం.
బిగ్ బాస్ ముఖ్యాంశాలు. ఫస్ట్ టైం బిగ్ బాస్ లో కొట్టుకోకుండా ప్రశాంతంగా నవ్వుకుంటూ ఆడిన గేమ్ ఈ రోజు అనమాట. నిన్న ఈ రోజు ఇలా హ్యాపీగా సాగిపోయే గేమ్ ఈ రోజుతోటే అయిపోయింది.
జరిగాయి, ఎందుకు జరగలేదు గొడవలు? చాలానే జరిగాయి.
ఆ ఒక్క గొడవ కూడా టాస్క్ కింద కాబట్టి ఓకే, బాగుంది వినడానికి, దేవుడా అని అనుకోకుండా బాగుంది. ఈ రోజు ఏమేం జరిగిందో అన్నిటి గురించి మాట్లాడుకుందాం. నిన్న టాస్క్ కంప్లీట్ చేసి విన్ అయిన టీమ్ కి గ్రీన్ కార్డ్ వస్తుంది కదా, అది ఈ రోజు తనూజాకి ఇచ్చారు.
నిన్న పెట్టారు కదా, రెబల్ సెలెక్ట్ చేశారు, వాళ్ళని తీసేసి కొత్త రెబల్ వచ్చారనమాట ఈ రోజు బిగ్ బాస్ హౌస్ లోకి.
ఆ రెబల్ ఎవరో కాదు, రీతు,
మన లేడీ పులి అనమాట.
పులిని మర్చిపోలేదు నువ్వు,
అస్సలు
బిగ్ బాస్ అయిపోయే వరకు మర్చిపోయేలా కూడా లేవు.
మర్చిపోను పులి.
ఈ రోజు మన పులికి బిగ్ బాస్ ఒక టాస్క్ ఇచ్చాడు.
ఇప్పుడు ఆడపులిని ఎవరో ఒకరితో గొడవ పడమని టాస్క్ ఇచ్చారనమాట. సో ఎవరితో గొడవ పడాలని ఫస్ట్ గౌరవ్ దగ్గరికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అక్కడ వర్కౌట్ అవ్వలేదు.
ఆ తర్వాత ఇమాన్యుయల్ దగ్గరికి వెళ్ళి ఇమాన్యుయల్తో గొడవ పడింది. అయినా ఈ టాస్క్ రీతికి చాలా ఈజీ అనుకో. బిగ్ బాస్ టాస్క్ ఇవ్వగానే హ్యాపీగా నవ్వుకుంటది, ఏ ఇదంతలే గొడవ పట్ట రోజు మనం పడేదే కదా అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయింది. గేమ్ లో పవన్ ఎలిమినేట్ చేశారు కదా, దాని గురించి ఈ రోజు ఇమాన్యుయల్తో గొడవ పడింది.
గొడవ పడిన తర్వాత అయితే మిర్రర్ చూసుకుని తనకి తానే సిగ్గుపడుతూ ఇంకా చాలు బిగ్ బాస్, చాలా సీరియస్ అయిపోయింది గొడవ అని చెప్పింది బిగ్ బాస్ కి.
రీతు ఫస్ట్ గౌరవ్ పేరు సెలెక్ట్ చేసి చెప్తుంది, మళ్ళీ తర్వాత ఆగు ఆగు బిగ్ బాస్ ఒక్క నిమిషం నేను డిసైడ్ అవుతాను ఒక 5 minutes లో అని చెప్తుంది. తర్వాత అయితే సాయిని గేమ్ నుంచి ఎలిమినేట్ చేస్తుంది.
ఈ రోజు గేమ్ ఆడారు కదా, మర్చిపోయావా నువ్వు? గేమ్ గురించి చెప్పు.
అవును, గేమ్ ఆడారు కదా, గేమ్ చాలా బాగా ఆడారు. అసలు ఏంటో ఈ మధ్య ఆరెంజ్ టీం ప్రతి గేమ్ విన్ అవుతుంది.
ఎందుకు చెప్పు? ఎందుకంటే తనూజా ఉంది దాంట్లో, అందుకు.
ఇమాన్యుయల్ ఉన్నాడు, తనూజ ఉంది, గౌరవు, మళ్ళీ రాము, నలుగురు స్ట్రాంగ్ పీపుల్ ఒకే దాంట్లో ఉన్నారు.
ముందు ఎపిసోడ్స్ గురించి కాదు కానీ ఈ 2 వారాల నుంచి అయితే తనూజ బాగా ఆడుతుంది.
అవును అవును,
సో తనూజ ఉంది కాబట్టి వీళ్ళు విన్ అయ్యారని నేను అనుకుంటున్నా.
ఒక్కొక్క టీంలో ఒక్కొక్కళ్ళన్నా వెళ్ళిపోయారేమో కానీ వీళ్ళ టీంలో మాత్రం నలుగురు అట్లనే ఉన్నారు.
4 మెంబర్స్ అలాగే ఉన్నారు.
అందుకే గ్రీన్ కార్డు గురించి గొడవ అయిపోయింది.
ఈ గేమ్ ఏ టైంకి పెట్టారు అనుకుంటున్నావు నువ్వు? ఎర్లీ మార్నింగ్ 4:30కి.
అసలు గేమ్ గురించి మాట్లాడలేదు మనం. గేమ్ ఏంటో తెలుసా? ఇప్పుడు ఒక్కొక్క టీంలో ఇద్దరు వెళ్తారనమాట. అటొకళ్ళు ఇటొకళ్ళు బకెట్ పట్టుకొని ఈ బకెట్లో నుంచి నీళ్ళు ఆ బకెట్లోకి పోయాలన్నమాట. వాళ్ళు ఎంత పట్టంగానే ఆపోజిట్ సైడ్ వస్తారు, వచ్చి వాటర్ అందులో పోస్తారనమాట. ఆ వాటర్ కోసం ఏం పెట్టారో తెలుసా? అక్కడ వాటర్ క్యాన్స్ పెట్టారు.
వాటర్ క్యాన్స్
నాకు నవ్వొచ్చింది అది చూస్తే.
చేసి పెట్టారు.
వాటర్ క్యాన్స్ కట్ చేసి రెడ్ టేపు, బ్లాక్ టేపు అలా రెండు టేపులు వేసారు అనమాట. దాంట్లో బాల్స్ వేసారు. ఆ వాటర్ తోటి బాల్స్ పైకి రావాలి. ఆ బాల్స్ తీసుకెళ్లి నెట్ లో పెట్టితే అప్పుడు వాళ్ళ జెండా ఇలా పైకి వెళ్తుంది అనమాట. అది గేమ్.
వాళ్ళ మీద ఇంకొకటి ఏంటంటే వాళ్ళు వాటర్ అయిపోయాయి కదా, పూల్ నుంచి మోసుకొచ్చి మరి నింపారు తెలుసా.
అవును, Emmanuel and Gaurav game win అయ్యారు కదా. గ్రీన్ కార్డు కోసం నలుగురు చర్చించుకుంటా ఉన్నారు. అప్పుడైతే ఫస్ట్ ఇమాన్యుయల్ గ్రీన్ కార్డు తీసుకున్నాడు, తర్వాత తనుజాకి ఇచ్చారు. నెక్స్ట్ టైము గౌరవ్ అన్నాడు నాకు కావాలి అని చెప్పేసి. కానీ ఇమాన్యుయల్ పోటీ పడుతున్నాడు, నాకు కావాలి నాకు కావాలి అని. అది నాకు కొంచెం అనిపించింది, పాపం ఒకసారి ఆల్రెడీ వచ్చింది కదా తనకి, గౌరవ్కి ఇచ్చుంటే బాగుండేది అనిపించింది వాళ్ళ డిస్కషన్ లో.
న్యాయంగా అయితే ఫస్ట్ ఇమానుయల్ తీసుకున్న తర్వాత తనూజ, తనూజ తర్వాత గౌరవ్కి ఇవ్వాలి, తర్వాత నెక్స్ట్ వచ్చేసి రాముకి ఇవ్వాలి.
అవును,
కానీ గేమ్
రాము ఏంటంటే పోనీలే వాళ్ళకే ఎవరో ఒకళ్ళు బ్యాక్ వెళ్ళాలి కదా, అదేదో నేనే వెళ్తాను అని అన్నారు. సరేలే అని అనుకున్నారు.
కానీ ఇమానుయల్ మాత్రం
నెక్స్ట్ గౌరవ్కి ఇచ్చుంటే బాగుండేది అనిపించింది.
కానీ ఇచ్చారు గౌరవ్కి లాస్ట్ కి.
అయితే ఫైనల్ గా ఫైట్ చేసి తీసుకున్నాడు.
తర్వాత బిగ్ బాస్ హౌస్ లో అనౌన్స్ చేశారనమాట, రెబల్స్ ఎవరో కనిపెట్టండి అని ఓటింగ్ జరిగింది. ఆ ఓటింగ్ లో అయితే చాలా మహాభారతమే జరిగింది ఈ రోజు. యాక్చువల్లీ ఒక్కరినే టార్గెట్ చేశారు.
అది ఏకగ్రీవంగా గౌరవ్ గ్రీన్ కార్డ్ వచ్చినా సరే ఇక్కడ అందరూ ఏకగ్రీవంగా గౌరవ్ పేరు చెప్పేలేకి అతను ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చింది.
గ్రీన్ కార్డ్ ఉంటే రెబల్ మాత్రమే తీస్తాడు, తీయలేరని చెప్పారు. రెబల్ మాత్రమే తీయలేరు గ్రీన్ కార్డ్ ఉంటే. కానీ ఇది హౌస్ మేట్ అందరూ ఓటేశారు కాబట్టి గౌరవ్ తప్పించుకోవాల్సిందే ఇంకా గేమ్ నుంచి.
అవును,
బిగ్ బాస్ అయితే రివీల్ చేసేసారు ఇందులో రెబల్స్ ఎవరు ఉన్నారు, ఫస్ట్ ఇద్దరు, ఇప్పుడు ఎవరు రెబల్స్ గా ప్రజెంట్ ఉన్నారు అని కూడా చెప్పేశారు.
సెలెక్ట్ అయ్యారు. ఆరుగురు ఎవరెవరంటే దివ్య, సుమన్ శెట్టి, ఇమాన్యుయల్.
భరణి గారు, రితు, తనూజ అండ్
ఈ రోజు బిగ్ బాస్ హౌస్ లో జరిగింది మొత్తం చెప్పేశాను. ఫ్రెండ్స్, మొన్న గివ్ అవే గురించి ఒక వీడియో పెట్టాను కదా, వీడియోస్ని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను బిగ్ బాస్ షో అయిపోయే లోపల ఏదో ఒక రోజు నేనైతే అనౌన్స్ చేస్తాను ఖచ్చితంగా.